హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన ఛానల్లో బనానా మిల్క్ షేక్ని రెడీ చేసుకుందాం. బనానా మిల్క్ షేక్కి 3 అరటికాయలు తీసుకున్నాను. స్లైసెస్గా వాటిని కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని 4 టేబుల్ స్పూన్స్ వరకు పంచదారని వేసుకోవాలి. పంచదార బదులు హనీ కూడా వేసుకోవచ్చు. అది ఇష్టం ఉంటే అది, ఈ పంచదార ఇష్టం ఉంటే పంచదార, ఏదైనా మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వీడియోలో చూపిస్తున్న గ్లాస్కి గ్లాసున్నర పాలు పోసుకుంటున్నాను. నేను గ్లాసున్నర పాలు పోసుకున్నాను. ఇప్పుడు గ్లాసున్నర పాలు పోసుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ వాడుకుందాం. బనానా మిల్క్ రెండు కోర్సుగా గ్రైండ్ అయ్యేదాకా గ్రైండ్ చేసుకున్నా. చూడండి, గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు గ్లాస్లోకి తీసుకోవడమే, సర్వ్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఇన్స్టెంట్గా చేసుకునే ఈ బనానా మిల్క్ షేక్ని మీరు కూడా మీ ఇంట్లో రెడీ చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.